నేను మొన్నే చెప్పా, రాజకీయాల్లో నిలకడ ఉండాలి బ్రో. నిలకడ లేకపోతే కష్టం. మనం ఎంత ఆవేశంగా మాట్లాడినా, ఎంత గుడ్డలు చించుకొని మాట్లాడినా నిలకడ లేకపోతే కష్టం. అది ఉండాలి. మనం పైకి వచ్చేదాకా ఒక నాయకుడిని పొగుడుకుంటా వచ్చి, మనం పైకి వచ్చిన తర్వాత, ఒక స్థాయికి వచ్చిన తర్వాత, ఒక గుర్తింపు వచ్చిన తర్వాత మనం ఎవరినైతే విమర్శించుకుంటూ ఉన్నామో, ఎవరికైతే భజన చేసుకుంటూ పైకి వచ్చామో, ఎవరినైతే విమర్శించామో, ఆ విమర్శించిన వ్యక్తి సడన్గా దేవుడైపోయి ఎవరినైతే దేవుడు వీరుడు సూర్యుడు అని చెప్పి పొగిడామో ఆ వ్యక్తిని పచ్చి బూతులు తిట్టేస్తే మనకి రాజకీయాల్లో మనం ఉండలేము, మనం సాగించలేము అని చెప్పేసి మనం వినం. సేమ్ అదే పందా. మనం ఎక్కడి నుంచి వచ్చాం? మనం ఎక్కడి నుంచి వచ్చాం? నిన్న మొన్నటి దాకా పవన్ కళ్యాణ్ గారిని పొగిడే కదా మనం వచ్చాం. ఇవాళ సడన్గా పిఠాపురంలో నీకు 1,00,000 మెజార్టీ ఎలా వచ్చుద్ది, నేను రాను, నేను అడ్డుకుంటాను, నేనేంటో చూపిస్తాను, నీ సీటుకే దిక్కులేదు ఇక్కడ. నిలబెట్టుకున్నావు నువ్వు, అది నువ్వు నిలబెట్టుకోవాలా? ఏం జరిగింది అనేది ఇంటర్నల్గా అందరికీ తెలిసిందే, మళ్ళీ కొత్తగా చెప్పుకోవసరం లేదు ఇక్కడ. మనం నిలబెట్టుకోలేదు దాన్ని. ఇక్కడ మన సీటుకే మనకు దిక్కు లేదు, మనమే మనం ఇక్కడ ఏడలేమా? మనం ఒకరిని చెడగొట్టేస్తాం, మనం ఒకరిని ఓడించేస్తాం. ఎందుకు ఈ ఉత్తర కుమార ప్రగల్భాలు అంటున్నా నేను. అనవసరంగా కెలికి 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 పెద్ద చేసుకోవడం కాకపోతే అనవసరమైన మాటలు అనిపించట్లేదా మీకు కూడా? సరే, మీ స్ట్రాటజీ వేరే ఉండొచ్చు, నాకు అర్థమైంది. అది ఏదో రకంగా కెలకాలి, రెచ్చగొట్టాలి అనే ఉద్దేశంలో ఉన్నాం, కానీ ఆ పప్పులేం ఉడకవు. అయిపోయింది, ఆ స్టేజ్ దాటిపోయింది. మహా అయితే ఇంకొక 4 రోజులు ఓటింగ్ వరకు నువ్వు ఎన్ని మాట్లాడినా ఎవడు పట్టించుకోడు బ్రో. నువ్వెంత రెచ్చగొట్టినా, నువ్వు ఎన్ని మాట్లాడినా, ఏ విధంగా రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసినా, కార్యకర్తల మధ్యన చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేసినా, వాళ్ళ వల్ల వీళ్ళకి అవుద్దా, వీళ్ళ వల్ల వాళ్ళకి అవుద్దా, వాళ్ళు అలా అన్నారో వీళ్ళు ఎలా అన్నారో, మీకు బుద్ధి లేదా వాళ్ళకి బుద్ధి లేదా, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా ఎన్నికలు అయ్యేంత వరకు నిన్ను ఎవడు దేకను కూడా దేకడు, ఎవడు పట్టించుకోడు, సమస్య లేదు అది. ఎందుకంటే నాకు తెలుసు మీ ప్లానింగ్ అంతా మాకు తెలుసు. ఇప్పుడు రెచ్చగొట్టాలి ఏదో రకంగా, రెచ్చగొట్టిన తర్వాత మళ్ళీ మనం నన్ను అలా అన్నారు, నన్ను ఎలా అన్నారు, మన వాళ్ళంతా నా వెనకాతలు ఉండండి, మన వాళ్ళకి అన్యాయం జరిగిపోతుంది, ఆ ప్లాన్ కదా, నాకు అర్థమైంది. సరే, ఎంతకీ నువ్వేం మాట్లాడో కూడా వినిపించాలి కాబట్టి ఒకసారి వినిపిస్తా. పోతిన మహేష్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఈయన మాట్లాడిన మాటలు ఒకసారి వినండి. ఈయన ముఖమే తుప్పుకు నువ్వు అనిపిస్తుంది. నేను ఇప్పుడు దాకా మాట్లాడింది ఈయన గురించే, ఒకసారి వినిపిస్తాను చూడండి.
నీకు 1,00,000 మెజార్టీ వస్తా ఓడిపోతావు. మీరు చెప్పిన పదమే పెద్ద 1,00,000 మెజార్టీ వస్తాను, ఛాలెంజ్ చేయి. నీకు 1,00,000 మెజార్టీ వస్తా ఓడిపోతావు, ఛాలెంజ్ చేయి, చూద్దాం చేయి.
నేను అందుకే అన్నా ఇందాక, నీ సీటుకే నీకు దిక్కులేదు. మాట్లాడితే చెయ్యి నరుక్కుంటాను, పీక నరుక్కుంటాను, కాయకో వేసుకుంటానని చెప్పేసి అని పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికాం మనం. పవన్ కళ్యాణ్ గారికి తెలుసు ఎవడు కోవర్టు, ఎవడు నిలబడతాడు మనతోటి, ఎవడు మనతో నిలబడ్డో, వీడు అందితే జిట్టు, వీడు అందకపోతే కాళ్ళురా, వీడికి మనం అవకాశాలు ఇచ్చి ఈయన పెంచి పోషించొద్దు, ఈయన పెద్ద చేయొద్దు, ఈయన పెద్ద చేసావంటే రేపు పొద్దున మనకు మొగుడే కూర్చుంటాడు, మనల్ని ఏ స్థాయికైనా విమర్శిస్తాడు, మనం ఎంతకైనా విమర్శిస్తాడు మనల్ని. సో ఈ నాదిలోనే ఉంచాలి, ఈయన్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలని ఆయనకి బాగా తెలుసు పవన్ కళ్యాణ్ గారికి. అందుకే నేను పక్కన పెట్టింది, నేను పక్కన పెట్టింది అందుకే. నీకేం ఊరికే టికెట్ ఇవ్వలేదు, సీట్ ఇవ్వాలా నీకు, అక్కడ ఇవ్వకుండా చేయలా. 10 కోట్ల రూపాయలు బేరం పెట్టామని చెప్పేసి ఆల్రెడీ టాక్ వచ్చింది అక్కడ ఆల్రెడీ. ఒకటి కాదు రెండు కాదు 10 కోట్ల రూపాయలు. దానికి సమాధానం ఏడంటారా అంటే దానికి సమాధానం మనం వెళ్ళాం. ఓ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇక్కడ ఇంకా మాట్లాడుతున్నాం, వినిపిస్తాను చూడండి.
పిఠాపురంలో నాకు 1,00,000 మెజార్టీ వస్తే ఛాలెంజ్ చేయి, చూద్దాం.
చూద్దామేంటి చెప్పు పోనీ. ఇగో నీకు 1,00,000 మెజార్టీ వచ్చిందా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా, లేదు మీకు 1,00,000 మెజార్టీ రాలేదా మీరు ఏం చేస్తారు, దానికి సమాధానం చెప్పండి, నేను సవాల్ విసురుతున్నాను. అది కదా మనం మాట్లాడాల్సింది. చూద్దాం ఏంటి చూద్దాం, ఏం చూసేస్తావు? 1,00,000 మెజార్టీ వచ్చింది అనుకో ఏం చేస్తావు అప్పుడు, ఏం చేస్తావు అప్పుడు అంటున్నా.
ఏంటి అన్నీ, ఏంటి అన్నీ? నేను అనుకున్నా పవన్ కళ్యాణ్ గారు మార్పు కోసం వచ్చారు, కొత్త తరాన్ని ప్రోత్సహిస్తారని. ఉద్యమాల్లో ఉండేటువంటి నేను, ఉద్యమకారుని అయినటువంటి నేను, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మార్పు తెస్తాడని నేను కూడా ఒళ్ళు బలిసి కొవ్వెక్కి కొవ్వెక్కి నేను కూడా ఉద్యమ
ఆ మాట అయితే వాస్తవమే. నీకు ఒళ్ళు బలిసి కొవ్వెక్కి కొట్టుకుంటున్నావు, ఒళ్ళు బలిసే. నువ్వన్న మాట నేనేం తప్పు చెప్పను, నువ్వన్న మాటే నీకు నిజంగా ఒళ్ళు బలిసే. ఒళ్ళు బలిసి కాదా మాట్లాడింది మనం, కాదా నాకు తెలియక అడుగుతాను. నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు, రాక్షస పరిపాలన, ప్రజలు ఇబ్బంది పడిపోతున్నాడు, ప్రజలందరూ కూడా కష్టాలు అనుభవించేస్తున్నారు, ఇది ఎక్కడ పరిపాలన, ఇలాంటి పరిపాలన దేశంలో ఎక్కడా లేదు, ప్రపంచంలో ఎక్కడా లేదు, అయ్య బాబు వీడు ఒక తొగలగ్గో అనరాని పదాలన్నీ మనమే కదా విమర్శించింది. సడన్ గా పార్టీలోకి వెళ్తే ఆ పదాలన్నీ ఏమైపోతాయి, ఆ మాటలన్నీ ఏమైపోతాయి? అప్పుడు దాకా విమర్శించిన మనం మళ్ళీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దేవుడు, వీరుడు, సూర్యుడు అంటే చూసి వాళ్ళు పిచ్చోళ్ళ ఎలా అసలు ఏ విధంగా అయిపోతాయి? ఇప్పుడు నేను ఉన్నానయ్యా, జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తాను, నాకు వైసీపీ అంటే నచ్చదు, జగన్మోహన్ రెడ్డి నచ్చదు నాకు.
నేను విమర్శిస్తా. సడన్గా రేపు పొద్దున్న ఏదో జరిగి నేను వైసీపీ తరఫున చచ్చినా మాట నేను అన్ని మూసుకుని కూర్చుంటాను అంతే. నేను ఈ నోటుతో జగన్మోహన్ రెడ్డిని విమర్శించి రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి పొగంటాను అవన్నీ చచ్చినా కాదు, అది కాని పని. అది అసలు అన్ని మూసుకుని ఇంట్లో కూర్చొని నా పని నేను చేసుకుంటా. అన్ని రకాలుగా మాట్లాడడం మాకు రాదు నాయన, కార్యకర్తలం కాబట్టి. కార్యకర్త ఎప్పుడు కార్యకర్తలాగా ఉంటాడు, మేము నాయకులం కాదు కదా. నాయకులు అనుకో ఏ ఎండకా గొడుగు, ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇక్కడ, ఇక్కడ కాకపోతే ఇంకో దిక్కున. మేము కార్యకర్తలం కదా, మేము అలా పోలేము, అలా తిరిగి తిరిగి మాట్లాడలేము, అలా రెండు రకాలుగా మాట్లాడలేము. ఒకటే మాట, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు అంతే, ఈ రెండే, ఇంకొక మాట ప్రసక్తే ఉండదు. మరి మీకు ఏం పోయే కాలం మాకు అర్థం కావట్లా. పార్టీలో రాగానే చంద్రబాబు నాయుడు గారు దేవుడు అంటారు, వీరుడు అంటారు, సూర్యుడు అంటారు. నేను 30 ఏళ్ళ పాటు చంద్రబాబు నాయుడు గారితో పయనించేస్తాను, నన్ను నాకు గుర్తింపు ఇచ్చారు. ఆ పవన్ కళ్యాణ్ గారు అయితే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అయితే చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అన్నారని చెప్పేసి ఇంకో రకంగా అనుకో. ఎవడు వచ్చినా సరే జనసేనలోకి వెళ్ళినా తెలుగుదేశంలోకి వచ్చినా ఇయే సొలు డైలాగులు కొడతారు. నేను 30 ఏళ్ళ పాటు తెలుగుదేశంలో ప్రయాణం చేద్దాం అనుకుంటున్నాను, నాకు చంద్రబాబు నాయుడు గారు మంచి గుర్తింపు ఇచ్చారు, నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. నిజంగా నేను షాక్ అయ్యాను, నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ ఎక్కడో కాడ మనకి ఏదో రకంగా ఒక పురుగు పుడుతుంది, అంటే మన ఎదుగుదలకు మాట, అంటే ఏం ఉండదు, మన హైక్ కోసం మాట. సడన్ గా ఎమ్మెల్యే క్యాండిడేట్ అని రాగానే మనకు మన హీరోలో ఊహించేసుకొని మనకి ఇంకేముంది ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిపోయాం కదా, నాకేంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ నన్ను ఎందుకు పిలవరు, ఎవడు పిలవాలి నిన్ను? నీ అదృష్టం బాగుండి, నీ టైం బాగుండి నువ్వు ఆ స్థాయికి వచ్చావు అంతే. నువ్వేమన్నా గ్రౌండ్ లెవెల్ నుంచి ఎదిగిన నాయకుడివా? కాదే. గ్రౌండ్ రియాలిటీ వేరే ఉంటది, ఇక్కడ సోషల్ మీడియా రియాలిటీ వేరే ఉంటది. అర్థమైందా? ఇక్కడ మనం సోషల్ మీడియాలో జబ్బలు బాగా చేసుకుంటే ఉపయోగం లేని పని కదా, నేను అది కదా అనేది. కాబట్టి పోతిన మహేష్ గారు, మీరు ఎవరి వల్ల ఫేమస్ అయ్యారు, ఏ విధంగా ఫేమస్ అయ్యారు, ఏ స్థాయికి వచ్చారు అన్నీ తెలిసినయే. ఎందుకు ఊరికే ఉన్న మర్యాద కాస్త పోగొట్టుకోవడం దీనికి? ఒక 2 రోజులు, 2-3 రోజులు ఈ పోతిన మహేష్ అలాగే ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళకు కూడా. ఇవాళ 9 అనుకుంటా, ఇవాళ 9, ఇంకొక 2 రోజులు మీరు ఎన్ని మాట్లాడినా ఎవడో పట్టించుకోడు మిమ్మల్ని. ఆ మాట్లాడితే మాట్లాడారా పోండ్రా అనే వదిలేస్తారు. ఈ 2 రోజులు మీ ప్లానింగ్ మీకున్న మాకు తెలుసు ఆ విషయం. సో ఇక్కడి నుంచి కట్టి పెట్టండి అయ్యండి కూడా.